రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగును. మెస్సయ్యా మినిస్ట్రీస్ గుంటూరు వారు నిర్వహించు 24వ జాతీయ మెస్సయ్యా పస్కా పండుగలు నిర్వహించు తేదీలు ఫిబ్రవరి నెల 20, 21, 22 మరియు 23, అనగా గురు, శుక్ర, శని మరియు ఆదివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు నిర్వహించు స్థలము LEM high school ground, lodge centre, Guntur. ఈ మెస్సయ్యా పస్కా పండుగలలో ముఖ్య వాక్యోపదేశకులు పాస్టర్ రాజు గారు, hosanna ministries, Ongole. Reverend doctor Rangaraju గారు, new Jerusalem church, Bengaluru. Pastor Madhu Johnson Raju గారు, మెస్సయ్యా మినిస్ట్రీస్, గుంటూరు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించేవారు మెస్సయ్యా ప్రార్థనా మందిరం సంఘస్థులు, విశ్వాసులు మరియు యూత్. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే.